మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా సండే స్పెషల్ ఏదో ఒకటి చేసుకుంటామని అయితే. ఇంకా ఎలా సండే స్పెషల్ ఏంటంటే మా వదిన పలావ్ చేయబోతున్నాను అనమాట. ఏం పలావ్ అది? మిల్లి మేకర్ కదా. కాసిన నుండి అంటే పోయినసారి చేసింది మా వదిన చేస్తాను అంటుంది. మా వదిన స్టైల్లో ఎలా చేసేది అనేది మీకు చూపిస్తామండి. నాకు వచ్చినట్టు నేను చేశాను. అలా మా వదిన చేసిద్ది, మా వదిన ఏమో పలావ్ చేసిద్దండి, నేనేమో కర్రీ చేస్తాను. కర్రీలో కావాల్సినవి నేనైతే పక్కన పెట్టుకుంటాను, మా వదిన పలావ్లో కావాల్సినవి కూడా పక్కన పెట్టుకునిద్ది.
సరేనండి, ఈరోజు అయితే సండే కదా, నేను చికెన్ పలావ్ మేసి మేమైతే పోతే మామయ్య అయితే పని పొద్దున్న మామయ్య అయితే పని పోయి ఇప్పుడే అని వచ్చింది. వచ్చి పోయి చికెన్ అయితే తెచ్చిండు. తెచ్చి మళ్ళీ కొట్టిపోయాడు మసాలా తేటానికని. నేనున్న మసాలా కోసి అన్నీ లోన పెట్టేసాను, అన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఇలా మా అన్నయ్య వచ్చాడని చెప్పి అయితే నేను ఇలా స్పెషల్గా చేస్తున్నాను మా అన్నయ్య కోసం, మా ఆయన కోసం అని అయితే చేస్తున్నాను. అట్లా కొద్దిగా మా వదిన కూడా కొద్దిగా రేపు వాళ్ళ కొడుకు కూడా బాగా బాగా హెల్తీగా ఉండాలి కదండి, అందుకని చెప్పి అయితే నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఎలా చేసేది అయితే చూపిస్తాను చూడండి.
నేనైతే ముందు ముందు కూర కలిపి పెడతానండి. చికెన్ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇంకా చికెన్ చేసినాక మా వదిన పలావ్ చేసిద్ది, ఇంకా తర్వాత మాట్లాడదాం. ముందు అయితే చికెన్ కర్రీ చూద్దాం. ఇంక ముందు అయితే ఆయిల్ పోసుకుందాం. పొయ్యి మీద చేయటం అనమాట. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. సరేనండి, ఇంక మా అమ్మ ఆయిల్ పోసింది అనమాట. ఏమేమి తీసుకున్నా పలావ్లోకి?
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర.
అయ్యా
మొత్తం
వేసుకో. మా వదినకి వచ్చినట్టండి. ఆయిల్ బాగా హీట్ అయిందనమాట. ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకుందాం. ఈ మొత్తం వేసుకొని అయితే బాగా అయితే ఫ్రై చేసుకుందామండి. పలావ్ ఆకులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చెక్క కూడా వేసుకుందామండి కొద్దిగా చిన్న మొక్క అయితే.
సౌండ్.
లవంగాలు లేవన్నమాట మా కాడ, అందుకని చెప్పేసి అయితే పలావ్ ఆకులు అలానే దాని పేరు నాకు తెలీదు, చెక్క వేసుకున్నాం. మసాలాలు ఏమేమి తీసుకున్నావు వదిన చూపి ఒకసారి. కూర్చో కూర్చో. ఏమేమి తీసుకున్నా?
మసాలా, చిన్న అల్లము, చిన్నుల్లిపాయ, కొబ్బరి పొడి, కొద్ది కారం, కొద్ది సాల్ట్ అవి తీసుకున్నా.
అయ్యా మిల్లీ మేకర్
మిల్లీ మేకర్లు దీంట్లో వేసుకొని చేస్తే రుచిగా బాగుంది. దీంట్లో వేసుకొని చేస్తే రుచిగా బాగుంది.
మా వదిన అయితే చేస్తా ఉందన్నమాట. ఫస్ట్ టైం కదా, చెప్పట్లేదు. చేస్తాను నువ్వు మాట్లాడు వదిన అంటుంది. అదిగో ఇటు తిరుగు. అదిగోండి మా వదిన స్టైల్ అనమాట పులావ్ చేస్తా ఉంది.
ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాం.
పెద్దగా మాట్లాడు, ఏమైంది? ఏంటిది?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
వేసుకొని పచ్చి వాసన పోయేదాకా అయితే కలదిప్పేసుకుందామండి.
అలానే మిల్లీ మేకర్లు ఉన్నాయి కదండి 4, ఇంకా మిల్లీ మేకర్లు కూడా వేసేసుకుందాం పిండి వేసి. మిల్లీ మేకర్లు కూడా వేసుకుంటే వాటికి కూడా పట్టేసింది మసాలా. మాకాడ అండి పోయినసారి కొన్ని చేసాం, ఒకసారి ఏమో కర్రీ చేసామన్నమాట. అందుకే కొన్ని వేస్ట్గా పోవటం ఎందుకని అయితే పులావ్లో అయితే వేసేసుకుంటున్నాము. పోయినసారి మిల్లీ మేకర్లు పులావ్ చేస్తే టేస్ట్ అయితే బాగుందండి. కారం ఎందుకు వదినా?
సరేనండి.
కలర్ కోసమా? మేమైతే ఫుడ్ కలర్ ఏమండి, కొంచెం కలర్గా ఉండాలని కారమాను, అలానే సాల్ట్
సాల్ట్ కూడా వేసుకుంటాం.
మొత్తం వేసుకొని అయితే కలిపేసుకుందాం. అలానే పొయ్యి మంట చూసుకుంటూ చేస్తున్నామండి. ఇటు ఇంక ఇటు ఉంది కానీ చేయట్లేదు, మా కాడ సాప కూడా లేదండి కింద కూర్చొని చేయడానికి, అందుకని ఇటు చేస్తామండి పొయ్యి మీద మా వదిన పలావు. అదిగోండి.
దాన్ని చేసినాకైతే బాగా టేస్టీగా ఉంది. చేసినాక బాగా టేస్టీగా ఉంది. అందరికి చూసుకొని టేస్ట్ చేసి ఎలా ఉన్నది చూసుకొని చేయండి. మా మూత మీరు ఎలా చేస్తారో చెప్పండి. మూత వచ్చాక
అల్లదిగో మూత అటే పెట్టింది మా అమ్మ. ఒకసారి తిప్పు మూత పెట్టి,
ఊద్దాం ఊది
దుమ్ము పడిద్దని. ఆపలా ఉంది. ఏం నచ్చాలు ఏం లేదా? పో. తిప్పేసుకున్నామండి మొత్తం. అడుగు అంటుతుంది కదా, ఇంకొకసారి ఎసురు వాటర్ అయితే పోసేసుకున్నామండి. పోసుకున్నాం పోయి. మేమైతే కేజీ లెక్క తీసుకున్నామండి. మేము తర్వాత ఎలా కొలుచుకున్నాం అనేది చూద్దాము. వాటర్ అయితే మరిగేటప్పుడు బియ్యం వేసుకుందాం. ఒకసారి తిప్పేసి మూత పెట్టుకుందాం. ఇంకా అదిగోండి చూసారు ఎలా మండుతుందో పొయ్యి. ఎసురు తెరలాల, తెరలేటప్పుడు వేసుకుందాం సరిపోయిద్ది. పొయ్యిలో ఎక్కువ మంట ఉంటే ఎమ్మటనే తెరులుతాయి అన్నమాట. మన ఎసురు అయితే తెరులుతుందో లేదో చూద్దాం. మా వదిన ఇప్పుడు దాకా ఇక్కడే మంట వేసి ఇప్పుడేనండి చూసారా మిల్లీ మేకర్స్ కానీ కర్రీ అది వాటర్ కానీ ఎలా తెరులుతా ఉన్నాయో. ఇంక బియ్యం అయితే వేసేసుకుందామండి.
ఎసురు ఎన్ని పోసారు? ఎసురు
ఎసురు 4 చెంబులున్నర నువ్వు చెప్పిన అన్నీ పోసి ఎత్తాంలే.
మీ కూతుర్ని ఎత్తాను వద్దా? చేసుకో
అలా అయితే వేసేసుకోవాలి మొత్తం.
మళ్ళీ
దానిలో నీళ్ళు ఉంచాము, మళ్ళీ ఎసురు ఎక్కువ.
అక్కడ ఎత్తు పెట్టాల.
ఇంకా సగమేమో మా అమ్మ, సగమేమో మా వదిన అనమాట. ఇటు ఇటు చూడు, అట్లే ఇద్దరు చూడండి, ఇటు ఇద్దరు ఇటు. ఏం అమ్మ చూడమంటే వంగి లేచి నాదు నాగుతావు, వంగి చూడు అంటే చూడు, ఇటు చూడు. మొత్తం అయితే వేసుకొని బాగా కలదిప్పేసుకున్నా.
సార్లు సాల్ట్.
ఒకసారి సాల్ట్ చూసుకున్నాండి, మాకు కొంచెం తక్కువైంది. సాల్ట్ చూసేసుకొని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల దాకా కదిలిచ్చే పనే ఉండదు పలావ్నైతే. ఇంకా మూత పెట్టుకుందాం. ఇంకా మొత్తం ఉడికిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉండిద్దో. సరేనండి, ఇంక మన పలావ్ అయితే మూత తీసి చూద్దాం.
రావట్లా.
తీ,
పొయ్యి కాడ ఇసుక దిగుతుంది పొగలు.
అదిగోండి ఉడికింది, పక్కన పెట్టుకుందాం దీన్ని. పొగ మామూలుగా రావట్లేదు.
మరి అందుకని తల్లి ఇసుక దిగుతుంది.
గ్యాస్ తెచ్చుకోవాలండి రేపు. గ్యాస్ ఉన్నప్పుడే తెగ గ్యాస్ అయిపోయినా తెప్పలు ఇవి. పక్కన పెట్టేసుకొని మన చికెన్ కర్రీ చేసుకుందాం. ఇంకోండి లోన అయితే పెట్టేసాము, పలావ్ అయిపోయింది.
సరేనండి, నేనైతే వేడి వేడిగా పలావ్ చేశాను, బాగా ఆవిరేస్తుంది అనమాట.
అదిగోండి మా వదిన.
నేనైతే నా స్టైల్లో నేను చేశాను. మా వదిన అయితే ఇదిగో వేడి వేడి కూర కూడా చేసింది అనమాట. కూర కానీ బాగా వాసన, మంచి స్మెల్ వస్తుంది. వాసన చూస్తుంటే నోరు వస్తుంది తినాలని. సరే, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. సరేనండి, మామయ్యకి అతనికి అయితే వీడియో తీసేటప్పుడు ఎట్టుంది టేస్ట్ చెప్పంటే సిగ్గు అని చెప్పేసి అయితే నేను వీడియో తీయట్లేదు. అప్పుడైతే నేను ఎట్టుంది అయితే నేనైతే మా వదిన నేనైతే చూపిస్తాము. బాయ్.
మా వదిన అయితే వడ్డించేసుకుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్పేసిద్ది. బాగా కలిపేసుకో.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మా వదిన అయితే అదిరిపోయింది. పలావ్ అయితే అసలు నేనైతే ఎప్పుడు అనలేదు, నాకు తెలియదు కూడా. నాకు వచ్చిన సైడ్లో నాకు వచ్చినట్టు నేను చేశాను. భలే కుదిరింది. మా అన్నయ్య కూడా అన్నాడు బాగుంది అమ్మాయి అన్నాడు. ఇప్పుడు మా వదిన కూడా చేసి చూపిస్తాను చూడండి.
సరేనండి, మా వదిన కూడా టేస్ట్ చేసింది కదా. టైం వచ్చేసి నువ్వు అమ్మో 4:30 వచ్చిందనమాట. ఇంకా కలుపుకొని ఇంకో ముద్ద టేస్ట్ చేస్తాను నేను కూడా. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదే ఇంతే అనమాట వీడియో. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.